మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. జనసేనాని pawan kalyan ఏపీ ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత స్పీడ్ పెంచారు. రాష్ట్రంలో నెలకొన్న పలు సమస్యల స్థితిగతులను తెలుసుకునేందుకు ఆయన ప్రతిరోజు వివిధ శాఖల ప్రభుత్వ అధికారులతో సమీక్ష సమావేశాలు నిర్వహిస్తున్నారు. ప్రజా దర్బార్ ద్వారా pawan kalyan తన సహాయాన్ని కోరేందుకు వచ్చిన ప్రజలను నేరుగా కలుసుకుని ప్రజా సమస్యలను పరిష్కరిస్తున్నారు. ఇదిలా ఉండగా ఈ రోజు టాలీవుడ్ నిర్మాతలు pawan kalyan కలవనున్నారు. మధ్యాహ్నం విజయవాడలోని క్యాంప్ ఆఫీసులో కలవనున్నారు. వారిప్పటికే ప్రత్యేక విమానంలో హైదరాబాద్ నుంచి విజయవాడకు బయలుదేరారు. కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వాన్ని అభినందించి గత ప్రభుత్వంలో ఎదుర్కొన్న సమస్యలు వివరించి తెలుగు చిత్ర పరిశ్రమ ప్రస్తుతం ఎలాంటి దీనస్థితిలో ఉందో వివరించి ఈ పరిస్థితి నుంచి బయటపడే విధంగా సినీ పరిశ్రమ అభివృద్ధికి సహకరించాల్సిందిగా pawan kalyan కోరనున్నారు. సినిమా టికెట్ల రేట్ల విషయంలో వెసులుబాటు కల్పించడంతో పాటు థియేటర్ల సమస్యలు వంటి విషయాలు pawan kalyan చర్చించనున్నారని తెలుస్తోంది. pawan kalyan కలవనున్న వారిలో టాలీవుడ్ నిర్మాతలు Ashwini Dutt, Harika Hasini Chinnababu, Mythri movie makers Naveen, Sithara entertainments Nagavamsi, people's media Vishwaprasad, Telugu film chamber అధ్యక్షుడు దిల్ రాజు, దామోదర ప్రసాద్, భోగవల్లి ప్రసాద్, డివివి దానయ్య తదితరులు ఉంటారని చెబుతున్నారు.